Hello అండి, అందరికీ నమస్కారం. Bappa Sai divine bhakti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చెప్పబోయే వంశ అంశం ఏంటి అంటే, పిల్లలకి అంటే పిల్లలు దీనివల్ల ఈ ఉపాయం చేయడం వల్ల తెలివితేటలుగా ఇంకా వాళ్ళ మనసు అంటే వాళ్ళ మైండ్ అనేది ఏకాగ్రత, ఇంకా ఎవరికైతే ఏకాగ్రత ఉందో వాళ్ళకి ఇంకా సక్సెస్ అనేది సాధిస్తారనమాట. దానికోసం ఏంటి అంటే ప్రతి నెల ప్రతి నెల మనకి పంచమి తిథి అనేది వస్తుంది కదండి. ఆ పంచమి తిథి రోజు పిల్లలతోని అంటే సరస్వతి మాత గుడి ఉంటుంది కదండి, గుడిలో అయినా లేకపోతే ఒకవేళ ఇంట్లో మీకు విగ్రహం ఉంటే విగ్రహం దగ్గర కానీ లేకపోతే ఫోటో అయినా పర్వాలేదండి, ఫోటో దగ్గర కానీ పిల్లల చేత తెల్లటి పుష్పము ఇంకా అక్షింతలు వేసి పూజ చేయించిన తర్వాత వైట్ కలర్ అంటే తెలుపు రంగు స్వీట్ అన్నమాట, ఏదైనా పర్వాలేదు, టీ స్వీటు వైట్ కలర్ ఉండాలి. అది అమ్మవారి దగ్గర అంటే సరస్వతి దేవి దగ్గర నైవేద్యం కింద పెట్టాలి. అలాగే ధూపము దీపము చేసిన తర్వాత నైవేద్యం పెడతాము. అలాగా సరస్వతి దేవికి పూజ చేస్తామన్నమాట. ఈ పూజ చేయడం వల్ల అంటే ప్రతి నెల పంచమి తిథి రోజు చేయాలి. ఆ పూజ చేయడం వల్ల ఏమవుద్దంటే అంటే శుక్లమాసం శుక్లపక్షం సారీ శుక్లపక్షం తర్వాత వస్తుంది కదండి పంచమి తిథి, అది మంచిదనమాట. కృష్ణపక్షంకి వచ్చిన తిథి కంట శుక్లపక్షం తర్వాత వచ్చిన పంచమి తిథి మంచిది. ఆ రోజు చేస్తే చాలా మంచిది. అలాగే దా అంటే దానివల్ల ఏంటంటే మన పిల్లలు తెలుగు తెలివితేటలుగా అలాగే మన మనసు చదువు చదువు మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అలాగే ఎగ్జామ్లో లేకపోతే అన్నిటిలోని సక్సెస్ అవుతారనమాట. ఈ ఉపాయం అనేది చదివిన పిల్లలకి. అయితే కొన్ని మంత్రాలు కూడా మనం చెప్పొచ్చు. ఫస్ట్ ఓం మహావిద్యాయ నమః, ఓం మహావిద్యాయ నమః. రెండోది ఓం వాగ్దేవ్యే నమః, రెండోది ఓం వాగ్దేవ్యే నమః. మూడోది ఓం జ్ఞానముద్రాయ నమః, మూడోది ఓం జ్ఞానముద్రాయ నమః. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. ఓం మహావిద్యాయ నమః, ఓం వాగ్దేవ్యే నమః, ఓం జ్ఞానముద్రాయ నమః అనేది పిల్లలతో చెప్పిస్తే చాలా మంచిదన్నమాట. ప్లీజ్ అండి, ఒకవేళ ఏదైనా తప్పు చెప్పుంటే నన్ను క్షమించండి. ప్లీజ్ అండి, ఒకవేళ మీకు నచ్చినట్టయితే మాత్రం వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.